హాయ్ అండి, హలో నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ కవిత kethireddyvlogs. ఈరోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. మిల్ మేకర్ kfc అండి. ఇది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి ఒక్కసారి. మనం మెయిన్ దీనికి కావాల్సింది మిల్ మేకర్ అండి. ఆలుగడ్డ ఉడకబెట్టి పెట్టుకున్నా అండి నేను, మెత్తగా చేసేసుకొని. ఇది మనకి కార్న్ చిప్స్ అండి. దీనికి కావాల్సింది మెయిన్ ఇవి కూడా అండి. మెయిన్ ఇది మనకి కార్న్ఫ్లోర్, సాల్ట్, ధనియాల పొడి, పసుపు, పెప్పర్, కారం, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇందులోనే పుదీనా, కొత్తిమీర, ఇది కరివేపాకు అండి, మిల్ మేకర్ మసాలా అండి. అంతే, తగినంత ఆయిల్ అండి, దీనికి ఉప్పు. వాటర్ బాయిల్ చేసుకున్నా అండి. ఫస్ట్ ఈ మిల్ మేకర్స్ని దీంట్లో వేసేయాలండి మనం. కొంచెం సేపు వేసేసి ఒక 2 మినిట్స్ నేను మూత పెడుతున్నా అండి. ఇది కలిపేసి ఒక 2 మినిట్స్ జస్ట్ మూత పెట్టేస్తున్నా అండి. ఒక 2 మినిట్స్ పెట్టేసి వాటర్, హీట్ వాటర్ అదంతా కొంచెం అయిన తర్వాత పిండేసి వాటర్ మిక్సీ వేసేస్తా అండి. నేను చూపిస్తాను మళ్ళీ. ఇవి మిక్సీ వేద్దామండి. మిక్స్ ఆల్రెడీ మనం బాయిల్ దాంట్లో వేసేసాం కదండి. ఇట్లా వాటర్ గట్టిగా పిండేసి ఇవి మిక్సీ వేసేసుకోవాలండి మనం. ఇప్పుడు దీంట్లో జస్ట్ పచ్చిమిర్చి అండి వేసేసి గ్రైండ్ చేసుకో. ఈ మిల్ మేకర్ ఆలు అంతా కలుపుకోవాలండి మనం. ఇప్పుడు కలుపుకొని అందులో ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదండి, ఆనియన్స్ మీకు ఇంకా సరిపోనట్టు అనిపిస్తే ఇంకా కొన్ని కూడా ఆనియన్స్ వేసుకోండి. చూద్దామండి, సరిపోకుంటే ఇంకా కొన్ని నేను కూడా వేస్తాను. అల్లం వెల్లిపాయ, కొత్తిమీర, పుదీనా ఉందండి ఇందులో, ఇది గరం మసాలా, ధనియాల పొడి, పసుపు అండ్ మిరియాల పొడి, కారం అండి 2 స్పూన్స్, కరివేపాకు అండి.
ఇంకా కొన్ని ఆనియన్స్ అండి సరిపోనట్టున్నాయి. సాల్ట్ అండి తగినంత. ఇది కలుపుకోవాలండి మనం. ఓకే అండి, మొత్తం ఇలా కలుపుకున్నాక ఇలా చేసేసుకోవాలండి మనము. చేసేసుకొని కార్న్ఫ్లోర్ కూడా కలిపి పెట్టండి. ఇలా మంచిగా ఇట్లా అనుకొని హ్యాండ్స్తో కార్న్ఫ్లోర్లో ఇలా ముంచేసుకొని మనం దీంట్లో బాగా ముంచాలండి. బాగా ఆయిల్ కాగిందండి, దీంట్లో ఇలా వేసేసుకోవడమే. ఇవి ఇలా క్రష్ చేసేస్తున్నాండి, బాగా పెద్దగా ఉన్నాయి. సమ్మర్లో పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారండి. మీకు ఇది చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి. దీంట్లో చాలా విటమిన్స్ ఉన్నాయండి మనకు. KFC ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి ఇది. మనం KFC chicken బయట తెచ్చుకుంటాం కదా పొటాటోది, అది సేమ్ ఉంటుందండి ఇది. ఇంతే అండి, ఇలానే అన్నీ వేసేసుకోవాలండి మనము. ఓకే అండి, ఇవి మంచిగా అయినాయండి. చూడండి ఇలా రెడ్డిష్గా ఇట్లా మంచిగా అయిందండి. తీసేస్తున్నాండి నేను. ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నాండి. మనం టేస్ట్ చేద్దాం ఎలా ఉన్నాయని.
టేస్ట్ చేద్దామండి. KFC మిల్ మేకర్ ఎలా ఉందో చూద్దామండి. అసలు క్రంచీ క్రంచీగా చూడడానికైతే ఎమ్మి ఎమ్మి ఉందండి. ఎప్పుడు తిందామా అన్నట్టు ఉందండి. కాలుతున్నాయి చూసారండి, క్రంచీ సౌండ్ ఎలా వస్తుందో. చాలా బాగుందండి టేస్ట్ అయితే. నములుతుంటే మంచిగా క్రంచీ క్రంచీ సౌండ్ వస్తుందండి. చాలా టేస్ట్ ఉందండి, చాలా బాగుందండి. చూడండి ఎలా ఉందో, మనం KFC ఎలా ఉంటుందో అలానే ఉందండి. ఓకే అండి, చాలా బాగుంది టేస్ట్. Thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. బాయ్ బాయ్ అండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.